ప్రార్థించే పెదవుల కన్నా సేవించే చేతులు మిన్న, ఆ మాటను నిండుగా నమ్మే ఉద్యమమే మన JANASENA. సేన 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 JANASENA సేన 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 JANASENA సేన సేన. పాలించే పదవుల కన్నా సామాన్యుడి క్షేమం మిన్న, ప్రజలందరి తరపున చెడును ప్రశ్నిస్తుంది JANASENA. సేన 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 JANASENA సేన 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 JANASENA సేన సేన. రా సైనిక కదలి రా రా సైనిక, జనసేనానితో అడుగు వేద్దాం మనమిక. JANASENA JANASENA JANASENA.
నేను AMALAPURAM వచ్చినప్పుడు కొంతమంది విలేకరులు అడగడం జరిగింది, మనం ఈ రాజకీయ పరిస్థితులను ఎలా ఎదుర్కోబోతున్నారు, ఈ యుద్ధం పోరాటం ఎలా చేయబోతున్నారు, మీరు ఉద్యోగస్తులుగా వచ్చారు కదా, ఈ రాజకీయవేత్తలతోటి మీరు పోటీ పడగలరా, యుద్ధం చేయగలరా? నేను క్లియర్గా చెప్పదలుచుకుంది ఏంటంటే, ఇది యుద్ధం మాత్రం కాదు. ఎవరి అభ్యర్థిత్వాన్ని వాళ్ళు ప్రజల ముందు ఉంచుకోవాలి. మా మేనిఫెస్టో ఇది, మా ఆశయాలు ఇవి, వీటికి మా సిద్ధాంతాలకి నచ్చితే మమ్మల్ని ఎన్నుకోండి అని. ఇప్పుడు జరుగుతున్న రాజకీయ వ్యవస్థ కానివ్వండి, రాజ్యం ఎన్నికలు కానివ్వండి, లేదా ఈ పార్టీ యొక్క పాలసీలు కానివ్వండి, పెద్దగా మార్పు తేలేకపోయినాయి. ఒక పేదవాడి చిరునవ్వు మనం చూడలేని పరిస్థితి, ఒక ఒక స్త్రీకి వైద్యం అందని పరిస్థితి, ఒక బాలుడికి విద్య అందని పరిస్థితి. ఇటువంటి బయట బయటకు తేటానికి మన PAVANKALYAN గారు ఒక దిశానిర్దేశం చేయడానికి మేనిఫెస్టో బాగా క్షుణ్ణంగా విజనరీ మేనిఫెస్టో తయారు చేయడం జరిగింది. దాన్ని ప్రజల ముందు ఉంచుతాం. కానీ రెండు పార్టీల మధ్య అవగాహనతో నడుస్తున్న రాజకీయ వ్యవస్థ మార్చాల్సిన అవసరం ఉంది. యువకుల యొక్క మనో బలం తగ్గుతున్న ఈ క్షణాల్లో, స్త్రీలకు కూడా ఆ రక్షణ లేని ఈ సమాజంలో మార్పు ఎలా తేవాలి, మన యువకుల యొక్క ఆలోచనని, యువకుల యొక్క ఆ బాధల్ని అర్థం చేసుకున్న మన PAVANKALYAN గారు వాళ్ళని స్త్రీలకి అత్యంత పెద్ద పెట్టడం జరిగింది. వాళ్ళకి సమానంగా ఆ రైతులకు బాగా marginalised communities like Relli, fishermen, వీళ్ళ బాధలు కూడా అర్థం చేసుకుని అన్నీ కూడా మేనిఫెస్టో జరగడం జరిగింది. అద్భుతమైన మేనిఫెస్టో కాబట్టి సగర్వంగా ఈ JANASENA PARTY తరఫున నా అభ్యర్థిత్వాన్ని మేము ముందు ముందుంచుతున్నాను. మీకు నమ్మకం కలిగితే ఖచ్చితంగా గెలిపించండి. మార్పు ఒక PAVANKALYAN గారి ద్వారా సాధ్యం.